సీఎం చంద్రబాబు వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తున్నారు. ఇక ఒకవైపు అధికారులను అప్రమత్తం చేస్తూ బాబు ముందుకు సాగుతున్నారు. ఎటు చూసినా వరద ముంచెత్తింది. విజయవాడ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఒక రకంగా చెప్పాలంటే వరద నీరు విరుచుకుపడింది. ఊరు ఏరైందా ఏరు ఊరైందా అన్నట్లుగా అక్కడి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. సో సహాయక చర్యలను అందించేందుకైతే ఒకవైపు స్వచ్ఛంద సంస్థలు, అదేవిధంగా ప్రభుత్వ యంత్రాంగం కూడా ప్రతిక్షణం సహాయక చర్యల్లో నిమగ్నమైంది. కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా చేరాల్సిన బృందాలు ఇక్కడకు చేరుతున్నాయి. సహాయక చర్యలు అందించేందుకు బోట్లను కూడా, స్పెషల్ మెకనైజ్డ్ బోట్లను కూడా ఆంధ్రప్రదేశ్కు తెప్పిస్తున్నారు. 6 ఎన్డీఆర్ఎఫ్ బృందాలు విజయవాడలో పర్యటిస్తూ ఉన్నాయి. 40 పవర్ బోట్లను ఆంధ్రప్రదేశ్కు పంపుతున్నట్లుగా కూడా కేంద్రం తెలియజేసింది. ఏపీలో సహాయక చర్యలకు ప్రస్తుతం 6 హెలికాప్టర్లు ఉపయోగిస్తున్నారు. సో ఏది ఏమైనప్పటికీ జల విలయం అనే చెప్పాలి. ఒక రకంగా బెజవాడను బెంబేలెత్తిస్తోంది ప్రస్తుతం వరద. ఇంకా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్న లెక్కల ప్రకారం మరి కాసేపట్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం బెజవాడలో పరిస్థితి ఎలా ఉంది, సహాయక చర్యలు ఎలా కొనసాగుతున్నాయనే అంశాలకు సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి కాంతి అందిస్తారు. కాంతి, చూస్తున్నాం ఊరు ఏరయిందా ఏరే ఊరైందా అన్నట్లుగా బెజవాడలో పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఒకవైపు ప్రకాశం బ్యారేజీకి కూడా అంతకంతకు వరద ప్రవాహం పెరుగుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. సో ఓవరాల్ డీటెయిల్స్ ఏంటి?
యా వంశీ, ప్రకాశం బ్యారేజ్ క్యూసెక్ల నీటి ఇన్ఫ్లో వస్తోంది. ఇన్ఫ్లో వచ్చినది వచ్చినట్లుగా దిగువకు విడుదల చేస్తూ ఉన్నారు అధికారులు. బ్యారేజ్ నీటి మట్టం మొత్తంగా 25 అడుగుల నీటి మట్టం 24.5 అడుగుల వరకు కూడా నీరు చేరింది. ఈ నేపథ్యంలో వచ్చిన నీటిని వచ్చినట్లుగా దిగువకు అధికారులు విడుదల చేస్తున్న పరిస్థితి ఉంది. ఇక వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో మరి గంట సేపులో వర్షాలు భారీగా కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో ఆ ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని అధికారులు ఇప్పటికే పదే పదే చెప్తూ ఉన్నారు. ఇక ప్రకాశం బ్యారేజ్ దిగువన ఉన్నటువంటి కృష్ణలంక ప్రాంతం, అలాగే రాణినగర్ మొత్తంగా పూర్తిగా నీట మునిగిన పరిస్థితి ఉంది. అక్కడ సహాయక చర్యలు చూసినట్లయితే బోట్లలో ఫస్ట్ ఫ్లోర్ వరకు మునిగిపోయినటువంటి ఎక్స్క్లూజివ్ విజువల్స్ ని hmtv ఇందాక అందించే ప్రయత్నం చేసింది. అందులో భాగంగా ఏవైతే ఈ వాటర్ ఫ్లో ఉందో వాటర్ ఫ్లో అంతా కూడా గంట గంటకి పెరుగుతూనే ఉంది. మరొక గంట సేపట్లో దాదాపుగా ఇంకో 1,00,000 క్యూసెక్కుల నీరు బ్యారేజ్కి చేరే అవకాశం ఉన్నట్లుగా అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలో సహాయక చర్యలు అయితే ప్రస్తుతం కొనసాగుతూ ఉన్నాయి. ఏదైతే ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ వచ్చాయో వాటి నుంచి అధికారులకు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఎప్పటికప్పుడు పరిస్థితిని అంచనా వేసుకుని సహాయక చర్యలు అయితే కొనసాగుతున్నాయి. అయితే సింగనగర్ ప్రాంతంలో మాత్రం ఏదైతే బుడమేరు కట్ట తెగిపోవడం వల్ల వచ్చినటువంటి వాటర్ ఫ్లో ఇంకా కూడా కొనసాగుతూనే ఉంది. మొత్తంగా నీట మునిగిన ప్రాంతంలో సహాయక చర్యలు అయితే ఇంకా కొనసాగుతున్నప్పటికీ కూడా ఇంకా ఆర్తనాదాలు అనేవి ఎక్కడో చోట వినిపిస్తూనే ఉన్నాయి. సరే, అధికారులు మాత్రం ఎప్పటికప్పుడు అలర్ట్ అయ్యి వచ్చిన వారికి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ని గ్యాదర్ చేసుకుని ముఖ్యంగా గర్భిణీలు, పిల్లలు, అలాగే వృద్ధులు ఉన్న వారికి సహాయక చర్యలు త్వరితగతిన చేపట్టాలని కూడా సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశాలు జారీ చేయడంతో పాటుగా రౌండ్ లెవెల్లో సీఎం ఎప్పటికప్పుడు మంత్రులు, అధికారులతోటి సమీక్షలు నిర్వహిస్తూ ఉన్నారు. అటు మున్సిపల్ శాఖ మంత్రి నారాయణతో పాటుగా అటు కొల్లు రవీంద్ర, ఇలా ప్రతి ఒక్కరూ కూడా స్థానిక ఎమ్మెల్యేలు, అధికార యంత్రాంగం, కలెక్టర్తో పాటుగా ఆఖరికి వీఆర్ఓలు సైతం, సచివాలయ సిబ్బంది కూడా పూర్తిగా గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేస్తున్నప్పటికీ కూడా సహాయక చర్యలు ఇంకా అందాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. మరొక వైపు ప్రకాశం బ్యారేజ్ వద్ద వరద ఉధృతి కొనసాగుతున్న నేపథ్యంలో బ్యారేజ్ పైన రాకపోకలను కూడా నిలిపివేశారు. దాదాపుగా ఒక 2 రోజుల పాటు ఈ రాకపోకలు నిలిపివేసే అవకాశం ఉన్నట్లుగా పోలీసు వారు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. బ్యారేజ్ కూడా ప్రమాదకర పరిస్థితుల్లో ఉందనే చెప్పుకోవాలి. ఇంకొక లక్ష నుంచి 2 లక్షల క్యూసెక్కుల నీరు వచ్చినట్లయితే బ్యారేజ్ పైనుంచి కూడా వాటర్ ఫ్లో వెళ్లే అవకాశం ఉంటుంది. ఒకవేళ అదే కానీ జరిగితే కనుక కృష్ణలంక ప్రాంతం పూర్తిగా మునిగిపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ముందస్తు చర్యల్లో భాగంగా ఇప్పటికే నీట మునిగి ఒక ఫస్ట్ ఫ్లోర్ వరకు మునిగిపోయిన ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలను తరలించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా కొంతమంది ఇంకా ప్రజలు అక్కడే ఉన్న వారిని కూడా ఈ రాత్రికి బయటికి పంపించేయాలి అని చెప్పి ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో త్వరితగతిన అక్కడ అధికారులంతా కూడా ఈ ప్రజలను బయటకు పంపించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మరొక వైపు బ్యారేజ్కి ఆనుకున్నటువంటి రైల్వే ట్రాక్ ఏదైతే ఉందో రైల్వే ట్రాక్ కూడా పూర్తిగా నీటి మట్టం పూర్తిగా రైల్వే ట్రాక్కి తాకుతుందనే చెప్పాలి. రైళ్ల రాకపోకలు ఇప్పటికే అంతరాయం ఏర్పడితే ఇక బ్యారేజ్ పైన ఉన్నటువంటి ఏదైతే కృష్ణానది పైన ఉన్నటువంటి రైల్వే ట్రాక్ కూడా పూర్తిగా నీట మునిగిపోయే పరిస్థితే ప్రస్తుతం కొనసాగుతుంది. ఇక సీతానగరం బ్రిడ్జ్ ఏదైతే ఉందో ప్రకాశం బ్యారేజ్ కి అటువైపున సీతానగరం ఘాట్ ఉంటుంది. సీతానగరంలోకి కూడా పూర్తిగా నీళ్లు వెళ్ళిపోవడంతో అధికారులు ఎప్పటికప్పుడు అక్కడ ఉన్న వారిని కూడా సహాయక చర్యలు చేపడుతూ ఉన్నారు. మొత్తంగా చూసుకున్నట్లయితే ప్రమాదపు అంచులో విజయవాడ నగరం ఉందనే చెప్పాలి. ఇటు కృష్ణా బ్యారేజ్ కి వస్తున్నటువంటి నీటితో పాటుగా అటు ఏదైతే సింగనగర్ మునిగిపోయి ఉందో మునిగిపోయిన ప్రాంతంలో సహాయక చర్యలు అయితే కొనసాగుతున్నాయి. అయితే సహాయక చర్యలు కొనసాగుతున్నప్పటికీ కూడా ఇంకా కొంతమంది నీటిలో చిక్కుకున్న వారు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నామని సెల్ఫీ వీడియోలు పెట్టడం, అలాగే వారిని ఎలాగోలాగా కాపాడాలని అడిగే ప్రయత్నం అయితే చేపడుతూ ఉన్నారు. వంశీ,
క్రాంతి, చూస్తున్నాం ఒక రకంగా చెప్పాలంటే అందరికీ చూస్తూ ఉంటే చాలా భావోద్వేగమైన పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి, కంటతడి పెట్టాల్సిన పరిస్థితులే కనిపిస్తున్నాయి. సో వరద మొత్తాన్ని విజయవాడని ముంచెత్తింది. పైనున్న అమ్మవారు ఖచ్చితంగా ప్రజలందరినీ కాపాడాలని కూడా వేడుకునే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఒకవైపు చూస్తే ప్రకాశం బ్యారేజీ వద్ద ఉన్న 5 గేట్లు కూడా కొట్టుకుపోయిన పరిస్థితి. మరోవైపు వాతావరణ శాఖ అలర్ట్ అయితే నిజంగా గుండెల్లో గుబులు పుట్టిస్తున్నాయనే చెప్పాలి. 2 రోజుల పాటు అతి భారీ వర్షాలు ఉండనున్నాయని చెప్పి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తుంది. ఈ సమయంలో ఒకవైపు చంద్రబాబు క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ ఉన్నారు. సో మీడియాగా hmtv కూడా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తుంది. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి, సహాయక చర్యల్లో ప్రజలందరూ పాలు పంచుకోవాలని hmtv కూడా విజ్ఞప్తి చేస్తుంది. సో ఓవరాల్గా ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఇప్పుడు కేంద్రం నుంచి ఎన్ని చేరుకున్నాయి, మరిన్ని బృందాలు రావాల్సి ఉందా, దీనిపై అధికారులు ఏమైనా సమీక్ష జరుపుతున్నారా, డీటెయిల్స్ ఏంటి కాంతి?
కేంద్రం పంపించినటువంటి ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఇప్పటికే రంగంలోకి దిగాయి. అటు హెలికాప్టర్లు సైతం ఇక్కడికి విజయవాడ గన్నవరం ఎయిర్పోర్ట్కి చేరుకుని అక్కడి నుంచి ఏదైతే వరద సహాయక ప్రాంతాలు ఉన్నాయో అక్కడికి చేరుకోవడం జరిగింది. ఇక ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ టీమ్స్ పడవలలో లోపలికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వారిని బయటకు తీసుకువచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఒకవైపు సింగనగర్ మునిగిపోయింది. దాదాపు సింగనగర్ ప్రాంతంలోనే ఎక్కడైతే నీట మునిగిన ప్రాంతం ఉందో అక్కడే 2,75,000 కుటుంబాలు ప్రస్తుతం అక్కడ నీటిలో ఉన్నాయని అధికారిక లెక్కల ప్రకారం తెలుస్తోంది. ఇక కృష్ణలంక ప్రాంతం చూసుకుంటే దాదాపుగా ఒక 10 లక్షల జనాభా కృష్ణలంక కరకట్ట ప్రాంతంలో ఈ వరద ముంపుకి గురయ్యే ప్రాంతంలో నివసిస్తూ ఉంటారు. సో వారందరినీ లెక్కలు వేసుకుంటే ఇంతమందికి అంటే ఎన్ని ఫోర్సులు వచ్చినా కూడా ప్రస్తుతం ప్రజలు అనేవారు అప్రమత్తంగా ఉన్నట్లయితేనే ఏదైనా కూడా చేయగల. ప్రభుత్వం ఎంత చేసినప్పటికీ కూడా ఇన్ని లక్షల మందికి ఒకేసారి ఇది ప్రస్తుతం వచ్చిందంటే విపత్తుగా మనం చూసుకోవాలి. అంటే జాతీయ విపత్తుగా చూడాలి అని ప్రభుత్వం చెప్పడమే కాదు, ప్రకృతి విపత్తుని మనం ఎవరు కూడా ఏం చేసే పరిస్థితి ఉండదు. ఏ ప్రభుత్వం అయినా కూడా సహాయక చర్యలు చేపట్టడం తప్ప ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఎవరు కూడా ఏమీ చేయలేని పరిస్థితి. ఎగువ నుంచి వరద నీరు రావడం, అటు మున్నేరు వాగు బాగా పొంగి పొరలటంతో బుడమేరు కట్ట అనేది తెగిపోయి అక్కడ సహాయక చర్యలు జరుగుతున్నాయి. ఇక ఇటువైపు భవానీపురం, విద్యాధరపురం చూసుకున్నట్లయితే నదీ పరివాహక ప్రాంతంలో ఉండడము, వరద నీరు అనేవి కట్ట తెగిపోయి ఇటు నుంచి కృష్ణానది నీరు వస్తుంది, అటు నుంచి ఏదైతే బుడమేరు కట్ట తెగిపోయిందో అటు నుంచి నీరు రావడంతో జల దిగ్బంధంలో అటు భవానీపురం, విద్యాధరపురం, వన్ టౌన్ ప్రాంతాలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. ఇప్పటికైనా అయితే ఖాళీ చేసి వెళ్ళమని విజ్ఞప్తి చేస్తున్నా కొంతమంది వెళ్ళట్లేదు. వారందరూ ఇప్పటికైనా ముందుకు బయటకు వెళ్ళినట్లయితే కొంత ప్రమాదం బారి నుంచి తప్పించుకునే అవకాశం ఉంటుంది. అలాగే ఎక్కడికక్కడ వరదల్లో చిక్కుకున్న వారు సైతం కొంచెం సంయమనం పాటించండి, ఎవరు కూడా పానిక్ అవ్వాల్సిన అవసరం లేదు, అందరికీ కూడా సహాయక చర్యలు అందుతాయి అని చెప్పి ప్రభుత్వం పదే పదే విజ్ఞప్తి చేస్తోంది. అయితే సహాయక చర్యలు జరుగుతున్నప్పటికీ కూడా మరికొంత ఏదైతే ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు నిత్యం నిన్న రాత్రి నుంచి ఇప్పటి వరకు కూడా అవిశ్రామంగా పనిచేస్తూనే ఉన్నాయి. అయినప్పటికీ కూడా ప్రజలకు అందించాల్సిన మౌలిక సదుపాయాలు అంటే ప్రస్తుతం మంచినీళ్ళని, ఫుడ్ని వారికి చేరవేయగలిగారు. ఇక వారిని బయటకు తీసుకువచ్చే ప్రయత్నం అటు దుర్గగుడి అధికారులతో మాట్లాడి 1,00,000 పులిహోర పొట్లాలు కావచ్చు, పెరుగన్నం ఇవన్నీ కూడా సిద్ధం చేయించారు. అటు ప్రైవేట్ హోటల్స్ యజమానులతో మాట్లాడి అక్కడ ఉన్నటువంటి ఫుడ్ ప్రిపేర్ చేయడం జరిగింది. అలాగే కళ్యాణ మండపాలు, కమ్యూనిటీ హాల్స్, అలాగే హోటల్స్ ఇవన్నీ కూడా ఏదైతే పునరావాస కేంద్రాలుగా మార్చి ప్రజలందరినీ కూడా, బాధితులందరినీ కూడా అక్కడికి తరలించి పునరావాసం ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ప్రజలను అప్రమత్తం చేయడమే కాకుండా ఏదైతే ప్రభుత్వం చేస్తుందో ఈ సహాయక చర్యలకి ప్రభుత్వంతో పాటు స్వచ్ఛందంగా అందరూ కూడా రావాలని కోరుతున్నారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం అయితే పరిస్థితి కొంత ఉధృతంగానే ఉంది.
కాంతి.
బ్యారేజ్కి వరద ఉధృతి ఉంది. ఒకవైపు సింగనగర్ కట్ట తెగిపోయి నీళ్ళలో ఉన్న వారిని రక్షించే సహాయక చర్యలు అయితే కొనసాగుతున్నాయి. వంశీ.